మామిడి పళ్ళు తింటే వేడి చేస్తాయి, అవునా? చాలా మంది తినరు. మామిడి పళ్ళు తీసుకుంటే నాకు వేడి చేస్తుంది, నాకు మళ్ళీ పైల్స్ వస్తాయి, హెమరాయిడ్స్ వస్తాయని చెప్పి తినరు కదా. కానీ సీజనల్ అది, సమ్మర్లో వచ్చేటి. మనకి ఎండాకాలం వచ్చిందంటే మామిడి పళ్ళ కోసం పరిగెడతారు అందరూ. యాక్చువల్ నేను చెప్పనా, మామిడి పళ్ళని తినేటట్టు తింటే దానికి వేడి చేయదు. అది కొంత దాని లక్షణం ఉంటుంది కానీ ఉష్ణం అంటారు, కానీ అందరికీ చేయదు కదా, చాలా కొద్ది మందికి మాత్రమే చేస్తుంది. ఆ కొద్ది మందికి కూడా ఎందుకు చేస్తుంది అంటే వాళ్ళ బాడీ తీరు అలా ఉంటుంది కాబట్టి కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే వాళ్ళు కూడా మామిడి పళ్ళని ఎంజాయ్ చేయొచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీళ్లు బాగా తాగండి. మామిడి పళ్ళు తీసుకుంటే దాంట్లో మీకు కావాల్సిన మినరల్స్ ఉన్నాయి, వైటమిన్స్ ఉన్నాయి, దాంతోపాటు ఫైబర్ బాగా వస్తుంది, ప్లస్ న్యాచురల్ షుగర్స్ ఉంటాయి. అలాగే మీకు కావాల్సినటువంటి మెగ్నీషియం దొరుకుతుంది, దాంట్లో పొటాషియం దొరుకుతుంది, ప్లస్ ఫైబర్ ఉంటుంది. ఇన్ని బెనిఫిట్స్ దాంట్లో ఉన్నప్పుడు దాంట్లో విటమిన్ సి ఉంటుంది, రెసిస్టెన్స్ పవర్ బాగా పెంచడానికి అది బాగా పనిచేస్తుంది. ఇంకొక దాని గురించి నేను చెప్పక్కర్లేదు, ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఉన్నప్పుడు దాన్ని ఎందుకు పోగొట్టుకోవాలి? సీజనల్ సమ్మర్లో ఎందుకు వచ్చింది? ఉష్ణం ఉష్ణమైన శీతలం అంటారు కదా. యాక్చువల్ చెప్పాలంటే సమ్మర్లో